నేను చెప్పింది పొరపాటు అని భావించి నా MLC పదవికి రాజీనామా చేస్తానని తెలియజేస్తున్నాను. మీరు డెవలప్ చేశానని చెప్పి చెప్తున్నటువంటి మాటలన్నీ పచ్చి అబద్ధాలు. నేను MLCగా రాజీనామా చేస్తానని బహిరంగంగా తెలియజేస్తున్నాను. 5,200 కోట్లతో నేను అభివృద్ధి చేశాను అంటాడు. మీరు ఈ పుస్తకాన్ని చూసుంటారు. ఈ పుస్తకాన్ని నారాయణ గారు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రతి ఇంటికి పంచాడు. ఈ పుస్తకంలో ఉన్నటువంటి అబద్ధాల గురించి నేను ఇంకొకసారి తెలియజేస్తాను. నేను ఇప్పుడు ఈ పుస్తకంలో 5,264 కోట్లతో నేను డెవలప్ చేశాను అంటున్నాడు. నేను దీనికి సంబంధించి నారాయణ గారికి బహిరంగంగా ఒక లెటర్ రాస్తా ఉన్నాను. ఆ లెటర్ని నేను మీకు చదివి వినిపిస్తాను. గౌరవనీయులైన నారాయణ గారికి నమస్కారాలు. మీరు ప్రజలకు తెలియజేసిన వీడియోలో మంత్రిగా ఉన్నప్పుడు 5,200 కోట్లు తెచ్చి నెల్లూరుని డెవలప్ చేశానని తెలియజేశారు. మీరు నెల్లూరు నగర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పంచిన పుస్తకంలో మంత్రి హోదాలో నెల్లూరుకే 5,264 కోట్ల మొత్తాన్ని వెచ్చించాను, ఇలా నగరాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దాను అని తెలియజేశారు. మీరు పోటీ చేస్తున్న నెల్లూరు నియోజకవర్గానికి వాస్తవంగా ఏ పథకానికి రాష్ట్ర నిధులు ఎంత తెచ్చారు? ప్రజలకు అబద్ధాలు కాకుండా వాస్తవ వివరాలు తెలియచేయండి. మీరు నెల్లూరు ప్రజలకు చెప్పిన ఈ మాటలు వాస్తవానికి కొంత దగ్గరగా ఉన్నా సరే నేను చెప్పింది పొరపాటు అని భావించి నా MLC పదవికి రాజీనామా చేస్తానని తెలియజేస్తున్నాను. సో నేను ఈ లెటర్ని నారాయణ గారికి పంపిస్తాను. మీరు ఏదైతే చెప్తా ఉన్నారో అబద్ధపు ప్రచారాలు ఈ పుస్తకం ద్వారా కానీ వీడియోలో కానీ మీరు డెవలప్ చేశానని చెప్పి చెప్తున్నటువంటి మాటలన్నీ పచ్చి అబద్ధాలు. ఈ 5,200 అని అక్కడ చెప్పారు, 5,264 అని ఇక్కడ రాశారు. సరే, దానికి దగ్గరగానైనా సరే మీరు డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఖర్చు పెట్టుంటే, ఏదైతే మీరు పోటీ చేస్తున్నారో నెల్లూరు నియోజకవర్గంలో చేసుండుంటే నేను MLCగా రాజీనామా చేస్తానని బహిరంగంగా తెలియజేస్తున్నాను. మేం చేసినటువంటి పనులు ఏదైతే సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ కానీ, ఆ పక్కనే ఫ్లైఓవర్ కానీ, అటుపక్క జాఫర్ సాహెబ్ కెనాల్ రివిట్మెంట్ కానీ, సెట్టుగుంట రోడ్డు కానీ, మైపాడు రోడ్డు కానీ, అటుపక్క పోతే వెంకటేశ్వరపురం దగ్గర అక్కడ రివిట్మెంట్ కానీ, అదేవిధంగా మనం కంప్లీట్ చేసుకున్నటువంటి నెల్లూరు బ్యారేజీ కానీ, అలానే అర్బన్ హెల్త్ క్లినిక్స్ కానీ, గోషా హాస్పిటల్ కూడా మేము 2 కోట్లతో పూర్తి చేశామని రాశారు. ఎంత పచ్చి అబద్ధం అంటే దీంట్లో ఉండే మాటలన్నీ నేను ఇంకొకసారి దీని గురించి వివరిస్తాను. ఇలా మనం చేసిన ఈ వీడియోకి సంబంధించి ఆయన అమెరికా, చైనా, రష్యా అంతా తిరిగాను, దోమలు కనపడలేదు అని అంటారు. ఒక్కొక్క వాతావరణంలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. మీరు అక్కడికి పోయి ఏసీ హోటల్స్లో ఉండి ఉంటారు. సో దోమల్ని మనం కంట్రోల్ చేయాలా అంటే ఆయన చెప్పిన పదము శానిటైజేషన్ పనికిరాదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటే చాలంటాడు. 13 డివిజన్స్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, దోమలు లేకుండా ఉండవు. మనము పరిసరాలని మరింత పరిశుభ్రంగా ఉంచుకొని శానిటైజేషన్ చక్కగా చేసుకోవడానికి ఇంకాస్త ఇంప్రూవ్ చేయాలి. దోమలు లేని నెల్లూరుని సృష్టిస్తానంటున్నాడు. ఎంత అబద్ధపు మాటలంటే దోమల్ని కంట్రోల్ చేస్తానని చెప్పొచ్చే కానీ. సో ఇలా నెక్స్ట్ అదేవిధంగా రెండో పాయింట్ కూడా ఏంటంటే ఆయన చెప్పింది మీకు లాస్ట్లో 5,200 కోట్ల రూపాయలతో నేను నెల్లూరుని అభివృద్ధి చేశాను అని చెప్పి ఒక పదం చెప్పాడు.